జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై శ్రీరామ్, జై జై హనుమాన్. రేపు అనగా ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి విశేష పూజలు హనుమాన్ ప్రసన్నాంజనేయ స్వామి వారికి జరుగుతాయని కూడా తెలుపుతూ, ఈరోజు ప్రసన్న ఆంజనేయ స్వామి ఎక్కడ మన రాయలసీమలోనే కాదు మన రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద రాతి కృష్ణశిలా విగ్రహం ఎక్కడ ఉండదు. అలాంటిది లక్ష్మీనారాయణ స్వామి కసాపురంలో వెలిసిన లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం దాదాపుగా ఎనిమిది అడుగుల ఎనిమిది ఇంచులు పొడవు గల ఆంజనేయ స్వామి మహా విశేషంగా మహాబలుడై ఉంటాడు. ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. ఆంజనేయ స్వామి భక్తులు, అలాగే లక్ష్మీనారాయణ స్వామి భక్తులు, శ్రీరామ్ భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి రేపు ఈ విశేష పూజల్లో పాలు పంచుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని, అలాగే ఇక్కడ నిత్య అన్నప్రసాద వితరణ కూడా మహా మహా అద్భుతంగా ఇక్కడ జరుగుతుంటుంది కాబట్టి డైలీ దాంట్లో భాగంగా రేపు ప్రత్యేక వంటకాలతో రుచికరమైనటువంటి హనుమాన్ జయంతిలో విశేషమైనటువంటి భోజన సౌకర్యం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా మన గుంతకల్ పట్టణ వాసులు, కసాపురం గ్రామస్తులు, చుట్టుముట్టున్న గ్రామాలు, అలాగే కర్నూలు డిస్టిక్ ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ విశేష పూజలో అందరూ కూడా స్వామి కృపా కటాక్షాలు పొందాలని కూడా తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై జై హనుమాన్.
శ్రీ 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 కసాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానందు వైశాఖ మాసంలో ఎన్నో దేవతలందరినీ కూడా మనం ఆరాధించాము. విశేషముగా వైశాఖ మాసంలో హనుమత్ జయంతి మహోత్సవం మన లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానందు అంగరంగ వైభవంగా విశేష పూజలతో స్వామివారికి పంచామృత అభిషేకాలతో, అలాగే నాగవల్లి అర్చన, సింధూరార్చన, విశేషముగా స్వామివారికి మహానైవేద్యాలు అన్నీ కూడా స్వామివారికి రేపు అనగా ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదున హనుమత్ జయంతి పురస్కరించుకొని ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు విశేష పూజలు జరుగుతున్నాయి. కావున యావన్ మంది భక్తులు వచ్చి ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటే కూడా ఎంతో ఫలితం దక్కుతుందంట. ఆ ఆంజనేయ స్వామికి మన రుణ బాధలైతే కానీ, మన కష్టాలైతే ఏమి కానీ, మన వివాహ సంబంధాలైతే కానీ, ఈ అన్నీ కూడా ఈ యొక్క హనుమంతుడిని దర్శనం చేసుకుంటే, హనుమంతుడికి అర్చన చేసుకుంటే, హనుమంతుడికి అభిషేకం చేసుకుంటే ఎంతో ప్రీతికరమైనటువంటి హనుమాని ఒక్కసారి పిలిస్తే కూడా చాలు, అంత గొప్ప శక్తి ఈ యొక్క ఆంజనేయ స్వామికి ఉందన్నమాట. కావున హనుమ జయంతి పురస్కరించుకొని విశేషముగా స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. అలాగే ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంకి ఎదురుగా ఉన్నటువంటి నిత్యాన్నదానం కూడా విశేషముగా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క పంచామృత అభిషేకంతో స్వామివారు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి మీరు మీ ఇళ్ళకి వెళ్ళాల్సిందిగా కోరుచుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.